హాయ్ ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ అందరం ఈ మధ్య Huts and Trees restaurant and కేఫ్ని visit చేసాం. ఇది ఎక్కడుందంటే Mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది కదా, దానికి దగ్గరలో ఉన్నటువంటి వై జంక్షన్ దగ్గరలో ఉంది. ఇది Vijayawada Guntur హైవేకి పక్కనే. ఇంకా చెప్పాలి అంటే లిటిల్ విలేజ్, ఈ రెస్టారెంట్కి పక్కనే లిటిల్ విలేజ్ అనే ఇంకో రెస్టారెంట్ కూడా ఉంది. ఈ రెండు సైడ్ బై సైడ్ ఉంటాయి. Vijayawada Guntur హైవేకి Mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ దగ్గరలో. ఈ రెస్టారెంట్ అంబియన్స్ అనేది చాలా బాగుంది. Huts & Trees అన్నట్టుగానే హట్స్ అంటే గుడిసెలు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఇండివిజువల్గా నలుగురు ఐదుగురు కూర్చోవడానికి హట్స్ అనేవి ఏర్పాటు చేశారు. ట్రీస్ ట్రీస్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ నేమే కొద్దిగా డిఫరెంట్గా ఉందనిపించింది. సో విజిట్ చేసాక అర్థమైంది వాళ్ళు ఆ హట్స్ అండ్ ట్రీస్ని ఏ విధంగా ఫాలో అయ్యారు అని. ఎంటర్ అవగానే గ్రౌండ్ ఫ్లోర్లో కాఫీ కేఫ్ అనేది కనపడుతుంది. పైన రూఫ్ టాప్ అని పైన కూడా సీటింగ్ అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ లైవ్ మ్యూజిక్ అని చెప్పి బ్యాక్ సైడ్లో రెస్టారెంట్కి బ్యాక్ సైడ్ ప్లేస్ మొత్తాన్ని కూడా లైవ్ మ్యూజిక్ కింద ఏరియా అనేది కవర్ చేశారు. అక్కడ సీటింగ్ ఉంటుంది. ఒక ప్రొజెక్టర్ అనేది ఏర్పాటు చేసి లైవ్లో సాంగ్స్ వస్తూనే ఉంటాయి, హిందీ, ఇంగ్లీష్, తమిళ్ అలా. ఈ విధంగా ఈ రెస్టారెంట్లో లైవ్ మ్యూజిక్ రన్ అవుతూనే ఉంటుంది. రూఫ్ టాప్ ఉంటుంది. ఓపెన్ రూఫ్ టాప్తో పాటు పైన ఏసీ రూమ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కింద కూడా ఏసీ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఇండివిజువల్గా కూర్చోవడం కోసం, ఫ్రెండ్స్తో వెళ్ళినప్పుడు గ్రూప్గా గ్రూప్గా కూర్చోవడం కోసం మనం ఏ ప్లేస్ కావాలంటే ఆ ప్లేస్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మేమైతే గ్రౌండ్లో ఉన్నటువంటి ఈ ఏసీ రూమ్ సెలెక్ట్ చేసుకున్నాం. నైన్ మెంబర్స్ కాబట్టి టూ టేబుల్స్ని కంబైన్ చేసి ఫ్రీగా కూర్చున్నాం. సో ఎందుకని గ్రౌండ్లో కూర్చున్నాం అంటే పురుగులు, దోమలు అనే వాటి నుంచి తప్పించుకోవడం కోసం. ఈ ఏరియా చుట్టుపక్కలంతా గ్రీనరీ ఉంటుంది. గ్రీనరీ ఉంది అంటే పురుగులు, దోమలు అనేవి కామన్గా ఉంటాయి కదా. సో వాటిని అవాయిడ్ చేయడం కోసం కొంతవరకైనా సరే మేము ఈ విధంగా గ్రౌండ్లో ఉన్న ఏసీ రూమ్ని సెలెక్ట్ చేసుకున్నాం.
ఇక్కడ చైనీస్, ఇటాలియన్, నార్త్ ఇండియన్ అలా డిఫరెంట్ డిషెస్ అనేవి అవైలబుల్గా ఉంటాయి. స్విగ్గీ, జొమాటో ఇవన్నీ కూడా అవైలబుల్గానే ఉంటాయి. అది friends Huts and Trees restaurant and cafe గురించి. Hello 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 what master, taste ఎలా ఉంది, కాస్ట్ ఎలా ఉంది, అంబియన్స్ ఎలా ఉంది అని చెప్పకుండానే వీడియో ముగిచ్చేస్తున్నానంటారా? చెప్తానుగా. Taste okay okay, non veg వాళ్ళు ఓకే ఓకే అన్నారు. వెజ్ వాళ్ళు అయితే మాత్రం జస్ట్ ఓకే అని చెప్పాం. ఇంకా కాస్ట్ అంటారా? కాస్ట్ అంటే కాస్ట్లీనే master, little more costly. Ambience అంటారా? చూస్తున్నారుగా, they tried their level best, బాగుంది. ఎనీవే మీరు ఒకసారి విజిట్ చేసి నా ఒపీనియన్ కరెక్టో కాదో మీరు చెప్పండి. నా ఒపీనియన్ని నేను జెన్యున్గా చెప్పాను ఈ వీడియోలో. నా ఒపీనియన్తో మీరు ఏకీభవించాలని ఏం లేదు. మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ ఏంటనేది కామెంట్గా పెట్టండి. ఆఫ్టర్ డిన్నర్ అలా ఒక పది నిమిషాలు పావు గంట సేపు బయట ఏర్పాటు చేసినటువంటి ఈ వెరైటీ చైర్లో డిఫరెంట్ డిఫరెంట్ పోజులతో ఫ్రెండ్స్ అందరం ఈ విధంగా సరదాగా ఫోటోలు దిగాం. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. సరదా సరదాగా అలా వన్ ఆర్ టూ అవర్స్ పాటు Huts and Trees restaurant and కేఫ్లో చాలా బాగా ఎంజాయ్ చేసాం. Finally it's a memorable day. Thank you for watching.